Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం నేను చదువుతున్నాను. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి. ఇక్కడ ఈ వాక్యంలో మనం దినములు చెడ్డవి గనుక అన్న పదాన్ని ఒకసారి ధ్యానిద్దాం. దేవుడు మన దినములన్నిటినీ చెడ్డవి అని ఆయన ఏం చేస్తున్నాడంటే చెప్తున్నాడు అనమాట. దేవుడే చెప్తున్నాడు. యాక్చువల్గా దేవుడు ఆదిలో చేసిన ప్రతీది కూడా ఆయన చేసిన తర్వాత ఇది మంచిదని ఎరిగి వాటిని ఏం చేశాడు, ఆశీర్వదించాడు అని ఉంటుంది. దేవుడు అన్నీ కూడా మంచి విషయాలనే చేశాడు. ఆయన అన్ని గుడ్ థింగ్స్నే చేశాడు. మంచి రోజులు, మంచి దినాలు, మంచి భూమి, మంచి మంచి అవయవాల్ని అన్నీ ఆయన మంచినే చేశాడు. కానీ మన పితరులు చేసిన పాపాన్ని బట్టి, వారు చేసిన అతిక్రమాన్ని బట్టి అపవాది చేతుల్లోకి సమస్తం వెళ్ళబట్టి మన దినములు సమస్తం అన్నీ కూడా ఏమైనాయి అంటే పాడు చేయబడ్డాయి అన్నమాట, చెడ్డవిగా చేయబడ్డాయి. మంచిని మనం మరలా మన జీవితంలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలంటే మొదటగా మన నోటిని మనం వాక్య ప్రకారం పెట్టుకోవాలంటే. ఒకసారి మొదటి పేతురు మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం, జీవమును ప్రేమించి మంచి దినములు మంచి దినములు చూడగోరివాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. మంచి దినములు అంటే మన దినములలో కీడు పొంచి ఉన్న కీడుని, అపవాది ఏర్పాటు చేసిన కీడుని మనం అపవాది ఏర్పాటు చేసిన కీడుని మనం ఎదుర్కోకుండా మంచి దినములు మాత్రమే మనం చూడగోరినప్పుడు మన నోటిని మనం ఏం చేయాలంట, అదుపులో పెట్టుకోవాలంట. ఎందుకంటే మన నోటి మాటల ద్వారానే, మన నోటి నుంచి వచ్చే మరణం ద్వారానే మనకి ఆ చెడు దినములు లేదంటే ఆ చెడు అంతా ఎగ్జిక్యూషన్లోకి వస్తుంది అనమాట, లేదంటే ఆ చెడు అంతా జరుగుతుంది. సో మన నోటిని మనం మంచిగా పెట్టుకున్నప్పుడు మనకి ఆ చెడు జరగకుండా మంచిని మనం మంచి దినముల్లో మనం చూస్తాం. బైబిల్లో కూడా చెప్పబడుతుంది, ఏ రోజు కీడు ఆ రోజుకి చాలు, లేదంటే రేపు ఏమి సంభవిస్తుందో మీకు ఏం జరుగుతుందో ఆ రోజు కోసం ఆ రోజే ఆలోచిస్తుంది తప్ప మీరు ఆలోచించొద్దని చెప్పాడు దేవుడు. సో మనం మంచి దినాలు చూడాలంటే మొదటిగా మన నోటిని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలంట. ఇంకొక విషయం, యెహోవాని మనం కాపరిగా చేసుకోవాలంట. అలా యెహోవాని మన కాపరిగా మనం చేసుకున్నప్పుడు అంటే మన ప్రతి పని కూడా, ఇప్పుడు చూడండి, ఒక పశువులు తన యజమాన్ని బ్లైండ్గా లేదంటే గుడ్డిగా నమ్మి ఆయన కూడా ఎలా వెంబడిస్తాయో, ఆయన చెప్పిన ఎలా చేస్తాయో, లేదంటే గొర్రెలు ఒక కాపరిని ఎలా వెంబడిస్తాయో, అలా మనం యెహోవాని మనం కాపరిగా చేసుకున్నప్పుడు మన దినములన్నీ కూడా క్షేమమే మనకి వెంబడి వస్తుందంట. ఒకసారి కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం ఆరో వచనం నేను చదువుతున్నాను. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఏంటంటే నీ నేను బ్రతుకు దినములన్నీ కూడా, అన్ని దినములు అంటే చెడు చెడు ఏమి ఉండదు, అన్ని దినముల్లో ప్రతి దినంలో కూడా ఏమొస్తుందంటే వెంటనే క్షేమం వస్తుందంట మన వెంబడి. ఎప్పుడు మనం యెహోవాని కాపరిగా చేసుకున్నప్పుడు అంట. సో ఏంటంటే మనం దినములు చెడ్డవి గనుక అని దేవుడు చెప్పాడు. సో ఆ చెడ్డ దినాన్ని మనం మంచి దినాలుగా మార్చుకోవాలంటే మొదటగా మనం యెహోవాని కాపరిగా చేసుకుని ఆయన మాటని ఆయన్ని వెంబడిస్తూ, ఆయన మాత్రమే వెంబడిస్తూ మన మన భయాల్ని లేదంటే మన మనసు మనకు చెప్పే ఈ లోకం మనకు చెప్పే ప్రతి మాటని కాకుండా యెహోవాని మన కాపరిగా మనం చేసుకుని ఆయన మాటని వెంబడించినప్పుడు మనం మంచి దినాలు చూస్తాం. ఇంకొకటి, మన నోరుని, మీలో ఎవరైనా మంచి జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరితే కనుక నీ నాలుకని కపటపు మాటలు పలకకుండా నీ పెదాలని జాగ్రత్త పెట్టుకోమని చెప్పి కళ్ళు మూసుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, అయ్యా తండ్రి, మంచి దినాల్ని మేము ఎలా చూడాలో మాకు నేర్పించిన తండ్రి, మీ కృపను బట్టి వందనాలు తండ్రి. అవును ప్రభు, మా మాటల్ని నీ వాక్య ప్రకారం పెట్టుకునే కృప మాకు దయచేయండి. అలాగే ప్రతి విషయాల్లో తండ్రి మమ్మల్ని వెంబడించే భయాల్ని, మమ్మల్ని ప్రేరేపిస్తున్న ఈ లోకాన్ని బట్టి కాకుండా తండ్రి నీ వాక్యాన్ని తండ్రి మేము కాపరిగా చేసుకుని నీ వాక్య ప్రకారం ప్రతి దినం నడిచి అనేకమైన తండ్రి మంచి దినాలు మేమందరూ చూడడానికి మాకు సహాయం దయచేయండి. నజరేయుడైన యేసే నామమున అడిగి పొందుకొని తండ్రి. ఆమేన్. God bless you.